మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం మనం చదువుకుందాం. కొరింథీయులు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. కొరింథీయులు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనము. ఈరోజు మనము చదువుకునే దేవుని యొక్క వాగ్దానము చదువుకుందాం. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడయ్యుండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయెను. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం ఏమని మాట్లాడుతుందంటే, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఎరుగుదురు కదా అంటే క్వశ్చన్ మార్క్, క్వశ్చన్ చేస్తున్నాడు. ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని క్వశ్చన్ చేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడు? మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. అవును, ఆయన కృప మనం ఎరుగుతాము. ఆయన కృప మన ఎడల విస్తారముగా ఉన్నది. ఆయన కృప చేత మనలను రక్షించాడు. ఆయన కృప చేత పాపం నుండి మనలను వెలుగులోనికి తీసుకొని వచ్చాడు. ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడయ్యుండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను. ఆయన ఎవరంట? ధనవంతుడు. యేసుక్రీస్తు వారు గొప్ప ధనవంతుడు. ఆ ధనవంతుడైనటువంటి యేసుక్రీస్తు వారు మీ నిమిత్తం అంటే ఈ వాగ్దాన సందేశం చూసినటువంటి నీ కోసం, నా కోసం, మనందరి కోసం ఆయన ఏమయ్యాడంట? దరిద్రుడాయను. ఆ దరిద్రము వలన మనలను ధనవంతులు కావాలని నీ నిమిత్తం నా నిమిత్తం ఆయన దరిద్రుడాయను. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన దరిద్రుడయ్యుండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను. లోకానుసారముగా మనం చూసినట్లయితే మనల్ని ప్రేమించినటువంటి మన తల్లిదండ్రులు మనలను ఉన్నత స్థానంలో ఉంచాలని వాళ్ళు ఏం చేస్తారంట? తక్కువ స్థితిలో జీవిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కుటుంబాన్ని మనం చూసినట్లయితే వాళ్ళ కుమారుడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు. ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి కుమారుడికి మంచి బట్టలు, మంచి షూ, మంచి బ్లేజర్, మంచిగా లైఫ్లో సెటిల్ చేయాలని చెప్పి తల్లిదండ్రులు కోరికగా ఉంది. ఈ తల్లిదండ్రులు ఏం చేస్తారు? తన యొక్క కుమారుని యొక్క కోరిక నెరవేర్చడానికి, తన కుమారుని యొక్క కోరికలను ఫుల్ఫిల్ చేయడానికి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కోరికలను వాళ్ళని చంపుకుంటారు. ఎందుకని? తల్లిదండ్రులు తమ యొక్క కోరికలు చంపుకుంటేనే వారి యొక్క పిల్లలు వాళ్ళ యొక్క కోరికలను ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. అది లోకానుసారంగా. ఆ లోకానుసారమైనటువంటి ప్రేమ ఏమవుతుందంటే సర్టన్ విషయాల దగ్గరకు వచ్చేసరికే ఆగిపోతుంది. కానీ దేవుని ప్రేమ ఏంటి? శాశ్వతమైన ప్రేమ.
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అని దేవుడు తన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడంట? పూర్తిగా దరిద్రుడైపోయాడు. ఎందుకని? ఆయన దరిద్రం వల్ల మనము ధనవంతులు కావాలని. ధనవంతులు కావాలంటే మన దగ్గర డబ్బు, ఐశ్వర్యము, బంగారము, వెండి అయి ఉండటం కాదు, కానీ దేవుని యొక్క రక్షణ పొందటమే గొప్ప ధనము మనకి. మొదట నా నీతిని నా రాజ్యమును వెదుకుడి, తరువాత సమస్తమును మీకు అనుగ్రహించబడును. దేవుని యొక్క రక్షణ పొందటమే, దేవునిలో మనము మారు మనసు పొందటమే, మన పాపం యొక్క ఒప్పుదలే గొప్ప ధనము, గొప్ప ఐశ్వర్యం మనకు. అందుకని దేవుడు ఏం చేశాడంటే మనలను పాపం నుండి బయటకు తీసుకురావటానికి తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని, గొర్రె పిల్ల స్వభావం కలిగినటువంటి యేసుక్రీస్తు వారిని ఏం చేశాడంట? ఆయన ఏం చేశాడు? దరిద్రుడిగా చేశాడు. ఆయన మీద పాప భారం అనేది మోపాడు. ఆ పాప భారం మోసి మనకేమిచ్చాడంట? వెలుగునిచ్చాడు. ఆ వెలుగులో ఎప్పుడైతే మనం వెళతామో, ఆయన యొక్క శిలువ మరణంలో ఎప్పుడైతే మనం శుభ్రముగా మన పాపాలు శుభ్రంగా కడుక్కుంటామో, అప్పుడు మనం ఏమవుతామంట? ఆత్మీయ జీవితంలో ధనవంతులు అవుతాము. ఆత్మీయ జీవితంలో ఆశీర్వదించబడతాము. ఆత్మీయ జీవితంలో ఆశీర్వదించబడితే ఆటోమేటిక్గా బాహ్య జీవితంలో కూడా మనము ఆశీర్వదించబడతాము. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం ఏమో తెలియజేస్తుందంటే, నీకు ఆయన కృప తెలుసు. నీకోసం నా కోసం ఆయన దరిద్రుడయ్యి ఈ భూలోకానికి వచ్చాడు. ఆ దరిద్రత్వం వలన మనము ఆశీర్వదించబడాలని, అటువంటి ఆశీర్వాదం పొందుకోవడానికి నీవు అర్హుడుగా ఉన్నావా లేదా మెమరైజ్ చేసుకో. దేవుడు ఆల్రెడీ తన కుమారుని పంపించేశాడు, అది అయిపోయింది. ఆ యొక్క దీవెన పొందుకోవడానికి నీవు నేను సిద్ధంగా ఉన్నావా లేదా ఒకసారి మనం మెమరైజ్ చేసుకొని, సిద్ధం లేకపోతే మనల్ని మనము సిద్ధపరచుకొని ఆయన యొక్క ఆశీర్వాదం పొందేవారిగా దేవుడు మనలను ఆశీర్వదించునుగాక. మీ అందరికీ వందనాలు. ఈ విధముగా రేపు మరో నూతన వాగ్దాన సందేశంతో మరలా మీ ముందుకు వస్తాము. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయా మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మా మొబైల్ నెంబర్ 9502198011. మరొక మొబైల్ నెంబర్ 9618465776. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించి సజీవ రెక్కల్లో భద్రపరిచి కాపాడును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక.